Praise the lord. ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కదా. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మన భారతదేశం చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంది. నిజమే, స్వాతంత్ర్యం అనేది అంత ప్రాముఖ్యమైనది. కొన్ని వందల సంవత్సరాల కాలము మన భారతదేశం బ్రిటిష్ వారి యొక్క పాలనలో నలిగిపోయింది. అయితే అనేక మంది త్యాగధనుల ఫలితముగా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఎందరోనండి ఈ స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. చాలామంది అతివాదులు ఉన్నారు. వారు ఏం చేశారంటే కత్తి పట్టుకున్నారు. ఏమైనా సరే హింస ద్వారా మనము స్వాతంత్రాన్ని పొందుకోగలము అనుకున్నారు. కానీ వారి ద్వారా కాని పనిని అహింసావాదముతో మహాత్మా గాంధీజీ నాయకత్వంలో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. అంటే హింస కంటే కూడా అహింస ద్వారా మాత్రమే ఆ చేయగలిగామా అంటే ఆశ్చర్యంగానే ఉంది కదా. అవును, ఆశ్చర్యమే. మరి గాంధీ మహాత్ముడు యేసయ్య యొక్క బోధనలకు చాలా ప్రభావితం చేయబడ్డాడు. ఇంగ్లాండ్ దేశంలో గాంధీ గారు చదువుకున్నారు. ఒకరోజు ఒక స్నేహితుడు ఏమన్నాడంటే, పరిశుద్ధ గ్రంథాన్ని చదవమన్నాడు, బైబిల్ని చదవమన్నాడు. గాంధీ గారు ఊ అన్నారు. సరే చదువుతాను అన్నారు. మరి మాట ఇచ్చారు కదా, గాంధీజీ చదివారు. పరిశుద్ధ గ్రంథంలో యేసయ్య కొండ మీద చేసిన ప్రసంగం ఆయనకు ఎంతో నచ్చిందండి, ఎంతో ప్రభావితం చేసింది ఆయనకి జీవితాన్ని. ఆ తదుపరి ఆయన ఈ కొండ మీద ప్రసంగము ద్వారా లేదంటే ప్రభావితం చేయబడిన ఈయన అహింసావాదము ద్వారా ఈ మన భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకుని వచ్చారు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటాం. నిజమే, మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటే నిర్గమకాండము గ్రంథంలో మోషే గారు కనబడుతూ ఉంటారు. ప్రియులారా, మోషే ఒక యూదుడే అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడ పెరిగాడు అంటే, ఆయన ఇశ్రాయేలీయుడే అయినప్పటికీ కూడా ఫరో యొక్క రాకుమార్తె యొక్క కుమారుడుగా ఎదిగాడు, అంతఃపురంలో ఎదిగాడు. కాబట్టి ఐగుప్తీయుల యొక్క సకల విద్యలు అన్నీ కూడా మోషే గారు నేర్చుకున్నారు. అంత మాత్రమే కాదు, అన్నిటి యందు నేర్పరి ఆయన, మాట్లాడుట యందు కార్యముల యందు నేర్పరని దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉంటాం. ఒక రోజట ఈ మోషే గారికి ఒక ఐగుప్తీయుడు, ఒక ఇశ్రాయేలీయుడు ఇరువురు కూడా గొడవ పడడం చూచాడు. చూసేటప్పటికి మోషే గారికి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఈయన కూడా ఇశ్రాయేలీయుడు కదా. ఆ కారణం చేత ఈ ఇశ్రాయేలీయుడు పక్షముగా ఆ ఐగుప్తీయుడిని చంపి ఆ పూడ్చిపెట్టేశాడు.
అనుకుని ఉంటాడు మనసులో, నాకు ఇంత విద్య వచ్చింది, నేను వీరికందరికీ స్వాతంత్ర్యాన్ని తీసుకురాగలను, ఐగుప్తు దాస్యం నుంచి విడిపించగలను అని భావించి ఉంటాడు. ఎందుకంటే బాగా చదువుకున్న వ్యక్తి కదా. కానీ తర్వాత రోజు ఒక ఇశ్రాయేలీయుడు మరొక ఇశ్రాయేలీయుడు ఇరువురు కూడా తగువులాడుతూ ఉన్నారు. మీరు ఇరువురు కూడా సోదరులు, ఎందుకు మీరు తగువులాడుతున్నారు అని అనగానే అందులో ఒకడు అన్నాడు, అంటే నువ్వు ఆ ఐగుప్తుని చంపినట్టుగా మమ్మల్ని కూడా చంపుతావా అని వెంటనే ప్రశ్నించాడు. భయపడిపోయాడు మోషే గారు. భయపడిపోయి ఇది ఫరో దృష్టికి వెళ్తుంది, ఆ తదుపరి ఎలాగూ అని పారిపోయాడు. మిద్యానుకు పారిపోయాడు అని చూస్తూ ఉంటాం. అప్పటికి మోషే గారి యొక్క వయసు నలభై సంవత్సరాలు. మరొక నలభై సంవత్సరాలు ఈ మిద్యాను ప్రాంతంలో ఉండిపోయాడు. దేవుడు చక్కని పాఠాలు ఆయనకి నేర్పించాడు. గతంలో అయితే నేను చాలా గొప్పవాణ్ణి అనుకునేవాడు, నేను చక్కగా చదువుకున్నాను అనుకున్నాడు. అయితే ఒక విషయాన్ని గమనించాడు, నా చదువు ద్వారా నేను ఏమీ చేయలేను, నా ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలను నేను ఇవ్వలేను అన్న సత్యాన్ని అతడు గ్రహించాడు. నలభై సంవత్సరాల కాలము ప్రియులారా, అతడు తన మామయ్య అయిన యిత్రో యొక్క మందలను కాచుకుంటూ ఉన్న సందర్భంలో దేవుడు దర్శించాడు. దర్శించి ఇశ్రాయేలు ప్రజలను విడుదల కలిగించటానికి, విమోచించటానికి, కనానునకు నడిపించటానికి మోషే యొక్క నాయకత్వానికి ప్రజలను అప్పగిస్తున్నాను అని చెప్పాడు. మోషే గారు అంటారు కదా, నేను ఆ పని చెయ్యలేను అంటాడు. లేదు, నువ్వు ఫరో యొద్దకు వెళ్ళాలి, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ఎవరైతే నిన్ను నిరాకరించారో వారి యొద్దకు నేను పంపిస్తూ ఉన్నాను, వారికి నాయకత్వం వహించాలి అన్నారు. ప్రియులారా, చదువుకున్న ఇతడు చెయ్యలేని పని. ఆ తదుపరి సాత్వికుడయ్యాడు. మోషే గారి గురించి దేవుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? భూమి మీదనున్న వారి అందరిలో మిక్కిలి సాత్వికుడు ఎవరు? మోషే గారే. ఆ కారణం చేత సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. అంటే తాను చదువుతో చెయ్యలేని ఆ పనిని, తన భుజ బలముతో చేయలేని పనిని సాత్వికంతో సాధించగలిగాడు. ఆరు లక్షల కాల్బలాన్ని ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యం నుంచి విమోచించి కనానునకు నడిపించిన వ్యక్తిగా మోషేను చూస్తూ ఉంటాం. చరిత్రలో అంత గొప్ప నాయకుడు లేడండి. మరి మోషేకుంటున్న లక్షణం ఏమిటనుకుంటున్నారు? సాత్వికం. మనం చూస్తున్నాం కదా. అదే రీతిగా యేసయ్య యొక్క జీవితంలో కనుక మనం చూస్తూ ఉంటే యేసయ్య ఏమన్నారంటే, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, కాబట్టి మీరు నా యొద్ద నేర్చుకునండి అన్నారు. సాత్వికం అనేది చాలా ముఖ్యమైనది. దీనిని ఎవరైతే అలవర్చుకుంటారో ఈ చక్కని లక్షణం ఏమవుతుందంటే మనలను స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవించేటట్టుగా చేస్తుంది. మంచి వ్యక్తినిగా మనల్ని మారుస్తూ ఉంది. మంచి విషయాలను స్వతంత్రించుకునేటట్లుగా మనల్ని చేస్తూ ఉంది. సాత్వికం అనేది గొప్ప లక్షణం. చాలామంది ఏమనుకుంటారంటే సాత్వికాన్ని ఇంగ్లీష్లో మీక్నెస్ అంటారు.
మీక్నెస్ అనేది వీక్నెస్ అనుకుంటారు. మనం సాత్వికంగా ఉన్నాము అనుకోనండి, అంటే ఒక చెంప మీద కొట్టారు అనుకోండి, మరొక చెంపను మనం చూపించామంటే ఏమి చెయ్యలేకండి అతను అలా చేశాడు అని అంటూ ఉంటారు. గాంధీ గారు కూడా ఈ లక్షణాన్ని అలవర్చుకున్నారు. యేసయ్య చెప్పారు, ఎవరైనా నిన్ను ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించమని. ఆ మాట గాంధీ గారు మరొకసారి పలికేటప్పటికీ చాలామంది ఏమనుకుంటారంటే అది గాంధీ గారు చెప్పిన మాట ఏమనుకుంటారు. కాదు, కొండ మీద ప్రసంగంలో యేసయ్య చెప్పిన మాట అది. దానిని పూర్తిగా అన్వయించుకుని అలవర్చిన వ్యక్తి ఎవరంటే గాంధీ మహాత్ముడు. మనం చూస్తూ ఉంటాము, యేసయ్య సాత్వికుడు అని చూశాం కదా, అది ఆయన బలహీనత కాదు, అది ఆయన బలం. ఒక రోజుని జరిగిన విషయం ఏమిటంటే, మాట్లాడుకుంటున్నారు యేసయ్య యొక్క శత్రువులు, మతాధిపతులు మాట్లాడుకుంటున్నారు, యేసు వెనుక జనులు వెళ్లకుండా మనము ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, అయినప్పటికీ కూడా మన ప్రయత్నములు అన్నీ కూడా బెడిసి కొడుతూ ఉన్నాయి, లోకమే ఆయన వెంట వెళ్ళిపోతుంది అన్నారు. నిజమే, ఈ రోజున యేసయ్య యొక్క బోధనలకు ప్రతి దేశము కూడా తల ఒగ్గింది. ఆయన కత్తి పట్టుకున్నాడా, లేకుంటే కలము పట్టుకుని పుస్తకాలు వ్రాశాడా? లేదు, కరుణ ద్వారానే. సాత్వికం అనేది చాలా ప్రాముఖ్యమైన లక్షణము అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను తెలియచేస్తూ ఉన్నాను. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా సాత్వికమును అలవర్చుకోవాలి. ఇక గాంధీ మహాత్ముని యొక్క జీవితంలోనికి వచ్చేటప్పటికీ ఆయన అహింసావాదాన్ని ఆయన అలవర్చుకున్నాడు. వచ్చి ఏం చెప్పాడంటే, అహింసావాదము అంటే మనము కత్తి పట్టుకోవద్దు, మనం చేయవలసిన పని ఏమిటంటే నిరసనను తెలియచేయాలి, అది కూడా శాంతియుతముగానే మనము నిరసనను తెలియచేయాలి అని చెప్పి అహింసావాదాన్ని తన ఆయుధముగా చేసుకున్నాడు. యేసయ్య యొక్క అడుగు జాడలలో నడిచాడు. మన భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని ఆయన తీసుకుని వచ్చాడు. అందుకే మనము ఆయనను మహాత్ముడు, జాతిపిత అని అంటూ ఉంటాం. సరే, ఇప్పుడు మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది కదా. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన దేశానికి చక్కని ఆ పతాకం లేక జెండా, మువ్వన్నెల జెండాను మనం సిద్ధపరచుకున్నాం. ఈ మువ్వన్నెల జెండా గురించి కూడా ఆలోచన చేస్తే అది మన తెలుగువాడైన పింగళి వెంకయ్య గారు చక్కగా దానిని రూపొందించారు. పైన ఏముంటుంది? మువ్వన్నెలు అన్నాను కదా, పైన కాషాయం రంగు ఉంటుంది. కాషాయం రంగు మనకి ఏమి తెలియచేస్తుందంటే త్యాగమును, ధైర్యాన్ని తెలియచేస్తుంది. అవును, మన వ్యక్తిగత జీవితాలలో కూడా త్యాగం చేయగలగాలి. ఎందుకంటే త్యాగధనులను మనము జ్ఞాపకం చేసుకుంటూ మనము త్యాగం అంటే దేశం కొరకు ఏదైనా ఇవ్వగలగాలి. దేశం నాకు ఏమిచ్చింది ఏమిచ్చింది కాదు, దేశానికి నేను ఏమిస్తూ ఉన్నాను అన్నది కూడా ప్రశ్న. ప్రియులారా, ఈ మాటలు వింటున్న వారు ఆలోచన చేయాలి. దేశం కొరకు ప్రార్థించాలి అని తెలియచేస్తూ ఉన్నాను. దేశం యొక్క పురోభివృద్ధి కొరకు ఎంతో కొంత మనం సాయపడుతూ ఉండాలి.
రెండవది ధైర్యము అన్నాను కదా. అవును, భారతదేశం అండి చాలా ధైర్యంతో కూడిన దేశముగా ఉంది. అసలు భారతదేశం చుట్టూ ఉన్న దేశాలు అన్నీ కూడా మనకి వ్యతిరేకంగానే ఉన్నాయి. అయినప్పటికీ కూడా శత్రు దేశాలు మన ప్రక్కనే ఉన్నప్పటికీ ఇంకా దేశము పూర్తిగా ఒక్కటిగా ఉంది అంటే, ఐక్యతతో ఉంది అంటే ఎంతో ధైర్యం. ఇక మధ్యలో ఉంది చూశారు, అది తెలుపు. తెలుపు మనకి ఏమి తెలియచేస్తుందంటే పవిత్రతను, సత్యాన్ని తెలియచేస్తుంది. ప్రియులారా, భారతదేశంలో మనం చూస్తూ ఉంటే ఎంతో నైతిక విలువలతో కూడిన దేశముగా మన భారతదేశం ఉంది. సంస్కృతి, భారతదేశ సంస్కృతి నుండి అనేక దేశాలు కొనియాడుతూ ఉన్నాయి. మరి భారతదేశాన్ని గురించి గనుక ఆలోచన చేస్తూ ఉంటే సత్యము అన్నాను కదా, మధ్యలో మనకి ఇరవై నాలుగు రేఖలతో కూడిన అశోక ధర్మచక్రము కనపడుతూ ఉంటుంది. అంటే ఇరవై నాలుగు గంటలు కూడా ధర్మంతో కూడిన దేశముగా మన దేశం ఉండాలి అన్న ఉద్దేశం అది. ఇక క్రిందకు వచ్చేటప్పటికి పచ్చని రంగు ఉంటుంది. అదేం తెలియచేస్తుంది? అదేం తెలియచేస్తుందంటే సస్యశ్యామలాన్ని, సాహసాన్ని తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, కాబట్టి ఈ పచ్చని రంగు సస్యశ్యామలం. నిజమే, మన దేశము ఎలాంటి దేశం అంటే చక్కని పచ్చని పొలాలు కనపడుతూ ఉంటాయి, ఫలాలు కనపడుతూ ఉంటాయి. మన దేశం చాలా అందమైన దేశము అని తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి దేశం కొరకు మనము ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి పాస్టర్ గారండి అని అంటున్నారు కదా. సరే, మన భారతదేశం గురించి పరిశుద్ధ గ్రంథంలో రెండు పర్యాయాలు లిఖించబడ్డాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఆ క్రైస్తవము అనేది అమెరికా నుంచి దిగుమతి చేయబడిన మతమేమో అనుకుంటారు. వాస్తవానికి ఆ ఈ పరిశుద్ధ గ్రంథం రాసే సమయానికి అసలు అమెరికా ఖండమే లేదు. మరొక విషయం చెప్పిన, ఎవరో తెల్లవారు తీసుకువచ్చారు మనకి ఈ మతాన్ని అని అంటారు. కాదండి, యేసు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒకరైన తోమా గారిని ఈ దేశానికి ప్రభు పంపించారు. తన సువార్తను ఆయన ఈ దేశంలో ప్రకటించాడు ఆయన. కాబట్టి రెండు వేల సంవత్సరాలకి పూర్వమే మన భారతదేశానికి సువార్త వచ్చింది. పరిశుద్ధ గ్రంథంలో రెండు పర్యాయములు మన భారతదేశం యొక్క పేరు నమోదు చేయబడ్డది. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం హిందూ దేశము అనే మాట. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే రెండు వేల సంవత్సరాలకి పూర్వమే సువార్త మన యొద్దకు వచ్చినప్పటికీ కూడా తన పన్నెండు మంది అపోస్తులలో ఒకరైన తోమాను ఈ దేశానికి ప్రభు పంపించినప్పటికీ ఇంకా నూటికి ఇద్దరు మాత్రమే క్రైస్తవులుగా మరి మనకి తెలుస్తూ ఉన్నది. చాలా బాధగా ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను తెలియచేసింది ఏంటంటే మన భారతదేశం యొక్క క్షేమం కొరకు, భద్రత కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఉత్తర భారతదేశం కొరకు మనం ప్రార్థన చేయాలి.
ఉత్తర భారతదేశంలో జరుగుతున్న విషయం ఏమిటంటే మతపరమైన కల్లోలాలు జరుగుతూ ఉన్నాయి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో మనం ప్రార్థన చేయాలి. అసలు భారతదేశం యొక్క పురోభివృద్ధి కొరకు క్రైస్తవులు ఎంతగా వారు త్యాగం చేశారో, ఎంతగో సహకరించారో చరిత్ర మనకి చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. భారతదేశం ఈ రోజున ఇలా ఈ రీతిగా ఉండటానికి క్రైస్తవ బిడ్డల యొక్క ప్రార్థన అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మిషనరీల యొక్క త్యాగపూరితమైన ఆ కళాశాలలు కావచ్చండి, లేకుంటే హాస్పిటల్స్ కావచ్చు, ఇలాగూ ఎన్నెన్నో కార్యక్రమాలు వారు సేవా కార్యక్రమాలు జరిగించిన కారణం చేత భారతదేశము ఎంతో పురోభివృద్ధి చెందింది అని చెప్పడానికి మరి ఎటువంటి అతిశయోక్తి లేదని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇక మనము మన భారతదేశం కొరకు, మన అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాము, మనము సంపూర్ణమైన నెమ్మదితో మనం జీవించాలి అంటే గనక తప్పనిసరిగా మనము అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, దేశాధినేతల కొరకు మనము ప్రార్థన చేయాలి. అప్పుడే మనము నెమ్మదిగా జీవించగలమని వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి మన దేశం యొక్క క్షేమం కొరకు, భద్రత కొరకు, మన దేశాధినేతల కొరకు మనము ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, మన దేశమంతా కూడా రక్షణానుభవంలోనికి రావాలి. యేసయ్య నిజరక్షకుడు అన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించేటట్టుగా మనం చేయాలి. ప్రియులారా, మరి ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భముగా మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. ఏ కుమారుడు? కుమారుడు కుమారుడు అంటున్నారు. ఏ కుమారుడు? దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాము, యేసయ్య ఇంకా పుట్టక మునిపే ఆరు వందల సంవత్సరములకు మునిపే యెషయా గారు ప్రవచిస్తూ, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఆయన ప్రవచించారు. ఆ కుమారుడు దేవుని యొక్క కుమారుడే మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన మాత్రమే మనకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని, పాపదాస్యము నుంచి విడుదలను కలుగు చేయగలరు అని తెలియచేస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా మాకు స్వాతంత్ర్యం వచ్చింది, మాకు స్వేచ్ఛ వచ్చింది, మేము డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాం అంటూనే ఇంకా ఆధ్యాత్మికముగా పాపదాస్యములో నలిగిపోతూ ఉంటే గనక ఈరోజు యేసయ్య ఏమంటున్నారంటే, నా యొద్దకు రండి, పాపదాస్యము నుంచి నేను విడిపిస్తాను మిమ్మల్ని. దుర్నీతి సాధనములుగా మీరు ఇంతవరకు మీ అవయవాలను వాడుకుంటూ ఉంటే నీతి సాధనాలుగా నేను చేస్తాను అన్ అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటుండగా యేసయ్యను మన స్వరక్షకునిగా అంగీకరించాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో ఉంది, దేశమా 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 యెహోవా మాట వినుము.
దేశమా దేశమా నా భారతదేశమా, యెహోవా మాట విను, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. చక్కని సుభిక్షముగా నీవు ఉంటావు. ఎటువంటి కల్లోలాలు లేకుండా, అది ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, మత కల్లోలాలు కావచ్చు, లేకుంటే సరిహద్దులలో సమాధానం లేని పరిస్థితులు కావచ్చు, వీటినన్నిటిని కూడా నిమ్మలపరచగలిగిన దేవుడు యేసయ్య అని తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ దినము నాయన మా భారతదేశం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరిగించుకుంటుండగా నీ పాదాలకు వస్తూ ఉన్నాం నాయన. కొన్ని వందల సంవత్సరాల కాలము పరాయి పాలనలో నలిగిపోయి ఉంటుండగా నాయన మా దేశానికి నాయన ప్రభువా మీరు స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు. హింసావాదముతో నాయన ప్రభువా దేశానికి స్వాతంత్రం తీసుకురావాలని ఎందరో ప్రయత్నించారు. అయితే గాంధీ మహాత్ముడు నాయన నీ బోధనలకు నాయన ప్రభువా తలవొగ్గి నాయన అహింసావాదముతో దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకుని వచ్చారు. అయితే నిజ స్వాతంత్ర్యం నాయన మా బిడ్డలు అనుభవించగలిగే కృపను దయచేయండి. పాపదాస్యం నుంచి విడిపించడానికి మీరు వచ్చారు కాబట్టి నాయన మా దేశంలో నైతిక విలువలు పెరగటానికి మీరు కృప చూపించండి నాయన. శాంతి సమాధానములు నెమ్మదిని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేశాధినేతలకు చక్కని జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. సరిహద్దులలో సమాధానాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సకాల వర్షాలు మీరు అనుగ్రహించండి నాయన. మంచి పంటలు నాయన ప్రభు ఈ సంవత్సర కాలంలో అనుగ్రహించండి నాయన. సుభిక్షముగా నాయన మా దేశం ఉండటానికి, సస్య శ్యామలముగా ఉండటానికి మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా దేశం పురోభివృద్ధి చెందుతూ నాయన ప్రపంచ దేశాలలో నాయన ప్రభు ప్ర ప్రథమ స్థానంలో ఉండటానికి మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. నీ వాక్యములో మేము చూస్తూ ఉన్నాము నాయన, అంతటను అందరూ మారు మనసు పొందాలని నాయన ప్రభా. ఇంకా నూటికి ఇద్దరు క్రైస్తవులు అన్నట్టుగా నాయన ప్రభా తెలియచేస్తూ ఉంటుండగా ఆ రీతిగా కాదు, కానీ నా భారతదేశమంతా కూడా వారికి మనోనేత్రాలు తెరవబడటానికి, నీవే నిజ రక్షకుడువు అన్న సత్యాన్ని గుర్తెరగటానికి మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. మా దేశాధినేతలను నైనా, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నాయనా, మా దేశ ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని నాయన, మంత్రులను, కేంద్ర మంత్రులను, అధికారులను ఆయన ప్రభువా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. మా దేశానికి భద్రతనిస్తూ ఉంచిన సైన్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ కాపుదల భద్రత నాయన ప్రభువా మా దేశానికి మీరు అనుగ్రహించమని మరొక మారు ప్రభువా నాయన భారతదేశంలో ఉంటున్న ప్రతి బిడ్డను నీ కృపగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం లోకములోని సకల పరిశుద్ధులకు, మరి విశేషముగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న భారత ప్రజలు అందరికీ సదా తోడయుండునుగాక. ఆమేన్. ప్రియులరా, మరొకసారి మీ అందరికీ కూడా happy Independence Day. God bless you all. Thank you for watching this program.